శ్రీశైలం ఫారెస్ట్లోని ఘాట్ రోడ్లో జంగిల్ సఫారీ మనకు కనిపిస్తుంది. అక్కడ లోపల వెహికల్స్ అయితే కనిపిస్తున్నాయి కదండి. ఆ వెహికల్లో అయితే ఫారెస్ట్లోకి అయితే తీసుకువెళ్తారండి. ఒక జీపుకొచ్చి అయితే 3000 రూపాయలంట. చూడండి, పులి, పులిబిడ్డ భలే ఉన్నాయి కదండి, చాలా క్యూట్గా ప్రాణమున్న జీవిలానే ఉన్నాయి. వీటికైతే ఒక ఫెన్సింగ్ అయితే వేశారండి, ఎవరు లోపలికి వెళ్ళి తాకకుండా. చూడండి, చుట్టూ వెదురు బొంగులేనండి. ఇక్కడైతే చాలా చల్లగా ఉందండి. చూడండి, ఆకాశాన్ని అంటుతున్నట్లున్నాయి కొమ్మలైతే. చూడండి, సఫారీ కోసం అయితే అందరూ వస్తున్నారు. కానీ సఫారీ అయితే ఇప్పుడు క్లోజ్ చేసిందంటండి. అక్టోబర్ 1 నుంచి అయితే ఓపెన్ చేస్తారంట. చూడండి, సఫారీ అయితే చాలా చక్కటి వాతావరణం అండి. ఇక్కడైతే కోతులు ఉన్నాయండి, చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇదిగోండి, మా బావ, మా కూతురు, మా కోడలు, మా నాన్నండి. ఇంకా అదే చెప్పాలి.
మాట్లాడతా, అత్తని మాట్లాడతా.
అదిగో అండి, మా అమ్మ అక్కడ కూర్చుంది. మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్, మేమైతే ఇప్పుడు వచ్చాము. మేము ఇప్పుడు నాకు టైగర్ చూడాలంటే మా మామ తీసుకొచ్చాడు. అక్టోబర్ నుంచి లోపలికి తీసుకొని వెళ్తాడు, అప్పుడు మళ్ళీ వస్తాము. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఎలో లేదు. కోరిక బయట బయటే తిరగటము. కోతులు అయితే చాలా బాగున్నాయి. కోతులు అసలు నేను తెగ భయపడుతున్నాను. బుడ్డ బుడ్డ కోతులు భలే అసలు ముద్దుగున్నాయి. కావాలంటే మీరు కానీ వచ్చి రాండి. అక్టోబర్ 1 నుంచి మీరు కానీ వచ్చి బాగుంటాయి చూడండి. యానిమల్స్ అవన్నీ బాగుంటాయి. అదిగోండి అన్ని కోతి పిల్ల, కోతి కోతి పిల్ల.